హాయ్ అండి, I am Renuka. All of you how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుందండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ ఇతరులపైన చీటికి మాటికి చిరాకు పరాకు చూపిస్తున్నారు, వారు అలా చూపించడానికి కారణాలు ఏమిటి? మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేస్తున్నాను. మీ పర్సన్ నేమ్ మీరైతే మనసులో త్రీ టైమ్స్ అయితే తలుచుకోండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అనేది జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేసి వీటిలో నుంచి కార్డ్స్ తీసుకుంటూ మీకు రీడింగ్ అయితే చెప్తానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి చెప్పుకుందామండి. Bottom of the deck nine of pentacle వచ్చేసింది. అంటే మీ పర్సన్కి మీరైతే పదే పదే గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ మిమ్మల్ని గుర్తుకు తెచ్చుకోవడానికి రీజన్ ఏంటంటే, ఇప్పుడు ప్రజెంట్ తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి తనకిప్పుడు ఆ లవ్, కేర్, ఎమోషన్ అనేటివి అన్నీ కూడా మిస్ అవ్వడం అనేది జరుగుతుంది. అందువల్ల మీ పైన ఉన్న ఇష్టాన్ని, ఆ ఎమోషన్స్ని ఇతరుల పైన తను చూపించను లేడు, లేదా ఆ కోపం కూడా ఏవైనా కూడా మీ పైన అయితే మీ పర్సన్ ఎలా అంటే మిమ్మల్ని తన ఓన్ పర్సన్ లాగా ఫీల్ అయిపోయి మీ పైన ఒక అథారిటీ అనేది చెలాయించేవారు. ఇప్పుడు అవన్నీ మిస్ అవుతున్నాయి కాబట్టి తనకి ఎవరిని చూసినా కూడా చిరాకు, కోపము అనేటివి, ఫీలింగ్స్ అనేటివి కలుగుతూ ఉన్నాయన్నమాట. అందుకే మీ పర్సన్కి మీరైతే గుర్తుకొస్తున్నారు. తను మీ పైన చూపెట్టాల్సిన ఎమోషన్స్ అన్నీ లోపలనేమో హిడెన్గా దాచిపెట్టుకొని ఉంటున్నారు. బయటికేమో ఏం లేనట్టుగా నార్మల్గా ఉన్న పర్సన్ లాగా బిహేవ్ చేయడం అయితే జరుగుతుందండి. ఇంకా కార్డ్స్ అయితే ఏమేమి వచ్చాయో చూద్దాము.
Ten of wands, the lovers card. దీన్ని ఓపెన్ అప్ షాప్ చేసి చూపెట్టొద్దండి కార్డుని. Seven of swords, six of pentacle, justice, ten of pentacle, the high priestess, two of wands, the magician, two of swords. Cards అయితే ఇలా వచ్చాయండి. మీ పర్సన్ థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడానికి రీజన్ ఏంటంటే తను ఒక లస్ట్ఫుల్ ఎనర్జీ అయితే ఉన్నాయండి. అంటే తన అపియరెన్స్ అనేది చూసేసి తను థర్డ్ పార్టీని మీ లైఫ్లో వండుకుంటూ తను థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళడం అనేది జరిగింది. మీరు ఉండగానే, మీతోటి ఉండగానే, అది కూడా తన ఫ్యామిలీ మెంబర్స్ హెల్ప్ అయితే తీసుకున్నారండి. వారెవరో కాదు, తన సిస్టర్ అయి ఉండొచ్చు లేదా తన మదర్ అయి ఉండొచ్చు. వాళ్ళకి కావలసిన వాళ్ళ హెల్ప్ అనేది తీసేసుకొని తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడం అనేది జరిగింది. అంటే వాళ్ళు తనని ఎలా గైడ్ చేశారంటే, ఆ పర్సన్స్ మీ దగ్గర సఫిషియెంట్గా మన అనేది లేదు, అంటే డబ్బు అనేది లేదనమాట. అంటే వాళ్ళు ఎలా అంటారంటే, ఒకవేళ మీరు కనుక స్మార్ట్గా ఉండి ఉండి మీ దగ్గర చాలా పవర్ అంటే డబ్బు అనేది కనుక లేన లేనట్టుగా ఉంటే మీ పర్సన్ ఎలా గైడ్ చేస్తారంటే, అందం ఉంటే ఏం లాభము, దాన్ని ఏమన్నా కొనుక్కొని తింటామా, డబ్బు అనేది మెయిన్ కదా, మనం ఏ పని చేయడానికైనా డబ్బు అనేది ఇంపార్టెంట్ కదా అని అంటారు. అంటే మీకు తెలియకుండానే మిమ్మల్ని ఒక డిప్రెషన్ స్టేట్ లాగా, అంటే మీరు ఎలాంటి మీరు న్యాచురల్గానే ఉంటారండి. అంటే మీకు బ్యూటీ అనేది గాడ్ ఇచ్చిన గిఫ్ట్, మీలాగానే మీరు ఉంటారు. కానీ వాళ్ళు మిమ్మల్ని ట్రిగ్గర్ చేసినలాగా, మీరేదో మీ బ్యూటీని మొత్తం ఆ ఇంటిలో ఎక్స్పోజ్ చేసినలాగా మీ పర్సన్కి మీ పైన రాంగ్ గైడెన్స్ అనేది ఇచ్చుకుంటూ వాళ్ళు ఏం చేశారంటే, డబ్బు కోసము ఈ ఈ లేడీ అనేవారు వాళ్ళ సొంత పర్సనే అండి. అంటే వాళ్ళకి బ్లడ్ రిలేషన్ ఉన్న పర్సనే. వాళ్ళు ఏం చేశారంటే మీ పర్సన్ని గైడెన్స్ అనేది ఆ థర్డ్ పార్టీ వైపు వారి ఆలోచనలు అనేటివి మళ్ళేలాగా చేశారనమాట. అది మీ మధ్యలో మీ పర్సన్ కూడా కొంచెం విక్టిమ్ మెంటాలిటీ కాబట్టి, అంటే క్రిమినల్ నేచర్ కూడా ఉంది. మీరు తనకి లవ్, కేర్, ఎమోషన్ అనేది ఇస్తూ ఉంటే తన అదర్ పర్సన్కి ఇవ్వడం అనేది జరుగుతుంది. మీరైతే బెగ్గింగ్ అనేది చేసుకున్నారండి. అంటే మిమ్మల్ని మీ పర్సన్ అస్సలు అర్థం చేసుకోలేదు. అర్థం చేసుకోకుండా థర్డ్ పార్టీ తోటి మంచి బ్రైట్ ఫ్యూచర్ అనేది ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేసి మీ లవ్ కేర్ని కూడా తను ఒక చిన్న చూపులాగా చూసి తను ఏం చేశారంటే థర్డ్ పార్టీ తోటి ప్యాచప్ అయి ఉన్నారు. అది మీకు తెలిసింది. తెలిసేసరికి మీరు మీ పర్సన్ని నిలదీయడం, మీకు చాలా గొడవలు అనేటివి రావడము, ఇవన్నీ జరిగేసినాయి అన్నమాట. మీ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా కొట్టడం, తిట్టడం లాంటివి కూడా చేసినట్లు కనబడుతుంది. మీరు చాలా గొడవలు పెట్టి పెద్ద మనుషులలో కూడా మీరైతే నిలదీశారండి. అంటే మ్యారేజ్ కపుల్స్ అయినట్లయితే మీరు కనుక కలెక్టివ్ కనుక మ్యారేజ్ ఉమెన్ ఆరు మెన్ అయినా ఎవరైనా కూడా మీరైతే మీ పర్సన్ని నిలదీయడం, ఇలా చేయడం తప్పు కదా, మరి అలాంటప్పుడు నా లైఫ్లోకి ఎందుకు వచ్చారు, మీకు నాకు ఎలాంటి రిలేషన్ లేనప్పుడు మీరు ఆ పర్సన్ తోటే ఉండొచ్చు కదా, నా జీవితాన్ని ఎందుకు ఇలా చేశారని మీరైతే మీ పర్సన్ క్యారెక్టర్ని వాళ్ళందరి ముందు తన క్యారెక్టర్ ఇదని ఎక్స్పోజ్ చేసి చూపెట్టడం అనేది జరిగింది. ఇప్పుడు ఆ థర్డ్ పార్టీ గురించి అందరికీ తెలిసేసరికి ఆ థర్డ్ పార్టీ తోటి మీ పర్సన్ కొద్ది రోజులు అయితే ఎంజాయ్ చేయడం అనేది జరిగింది. వాళ్ళిద్దరి మధ్యలో ఫిజికల్ రిలేషన్ ఉంది, డబ్బు పరమైన రిలేషన్ అనేది కూడా ఉంది. కానీ తనకి అదర్ మల్టీ రిలేషన్స్ అనేటివి ఉన్నవి, మీ పర్సన్కి కూడా ఉన్నవి. కావడం వల్ల వాళ్ళు ఎలా అంటే ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో రిలేషన్ ఎలా ఉందంటే మీ పర్సన్ మీ దగ్గర నుంచి తీసుకోవడమే కానీ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు. ఇప్పుడు థర్డ్ పార్టీ కూడా తను మీ పర్సన్ నుంచి అన్ని లాగేసుకుంటుంది, కానీ ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వదన్నమాట. అలా ఇవ్వకుండా కేర్ అనేది లేదు. అది లేకపోవడం వల్ల చాలా భారంగా వర్క్ చేసే ప్లేస్లోనైనా, తనకు ఫైనాన్షియల్ పరంగానైనా, హెల్త్ పరంగానైనా, ఇంట్లో వర్క్ ఏదైనా చేసుకోవడమైనా, ఏ పని చేసినా తన పనులు అనేటివి తానే చేసుకోవాలి. తనకి అది చిరాకు అనేది వేస్తుంది. మీ పైన చూపెట్టాల్సిన కోపం, ఎమోషన్స్ అన్నీ కూడా ఇతరుల పైన వ్యక్తం అనేది చేస్తూ ఉన్నారు. అంటే తను మీకు తను లైఫ్లో తను మీ లైఫ్లో వండుకుంటూ కూడా అత అదర్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళుకుంటూ ఎంజాయ్ చేసేవారు, తను అక్కడ ఇక్కడ జాలీగా గడిపేసుకుంటూ. కానీ ఇప్పుడు తనకి ఎలా అవుతుంది, తన వర్క్ తను చేసుకుంటూ ఆ బర్డెన్ కూడా తన పైన పడుతుంది అన్నమాట. పడేసరికి తనకి నచ్చడం లేదు. అంటే మిమ్మల్ని కనీసం ఎలా అనుకుంటున్నారంటే ఒక పని మనిషిలాగానైనా నాకు యూజ్ అయ్యేది కదా, నేను వేస్ట్గా నా లైఫ్లో నుంచి మూవ్ అనేవి వెళ్ళిపోయేలాగా చేశాను. అంటే మీరు ఎక్స్ట్రా వస్తువులేగానైనా తనతో పడి ఉంటే మీరు టోటల్గా వర్క్ అంతా చేసి పెట్టేవారు కదా. ఇప్పుడు అటు ఇటు కాకుండా అయిపోయింది, ఈ వర్క్ ఆ వర్క్ ఎవరు చేసుకోవాలి, నాకేమైనా థర్డ్ పార్టీ వచ్చి ఇంట్లో వర్క్ చేసి పెడుతుందా, ఓకే నాకు యూజ్ అవుతుంది కావచ్చు ఫైనాన్షియల్గా, కానీ నా వర్క్ అయితే చేయడం లేదు కదా, మళ్ళీ అది కూడా నేను ఇవ్వడమే కానీ నాకు తిరిగి ఇవ్వడం అయితే లేదు కదా అని అయితే మీ పర్సన్ కోపము చిరాకుతోటి మీ గురించి అయితే మీ పర్సన్ అయితే థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఆ లేడీకి అయితే వ్యక్తం చేయడం లేదు. ఎందుకు నీకు కోపం వస్తుంది అది ఇది అని మీ పర్సన్కి మీరు గుర్తుకొస్తున్నారు అని తనకు అయితే చెక్ చేస్తూ ఉందన్నమాట మీ పర్సన్ని. అంటే ఎలా అంటే మీ పర్సన్ పైన తను నిఘా ఒక అబ్జర్వేషన్ అనేది పెట్టేసింది అనమాట. ప్రతిసారి కూడా మీ పర్సన్ని తను చెక్ చేసుకుంటూ ఉంటుంది. తను పెద్ద మ్యానిపులేటరు, మీ పర్సన్ కూడా మ్యానిపులేటరే అండి. అందువల్లనే వారు ఇలాంటి సిచ్యువేషన్లోకి వెళ్ళారు. మీకు ఇలాంటి సిచ్యువేషన్ కల్పించడానికి ఫస్ట్ రోలు మీ పర్సన్, వా వీరందరి హెల్ప్ తోటి మీకు ఇలాంటి సిచ్యువేషన్ అయితే క్రియేట్ చేయడం అనేది జరిగింది. అంటే తాను ఒక్కరుగా చేయలేదు మీకు ఇలాంటి సిచ్యువేషన్ రావడానికి. ఇప్పుడు తను మీ లైఫ్లోకి రావాలనుకున్న తనకు వచ్చే అవకాశం అయితే లేదు. ఎందుకు అనంటే మీకు చేసిన దానికి మీరు అడుగుతారు కదా, నాకెందుకు ఇలా చేసావు, ఓకే మరి ఇప్పుడు వస్తా, నువ్వు గతంలో లాగా చేయడం అని గ్యారంటీ ఏంటి అని మీరైతే మీరు మీ పర్సన్ తోటి ఉన్నప్పుడు మీ మీ పర్సన్ని ఎలాంటి క్వశ్చన్ చేసి నిలదీయడం అనేది జరగలేదు. తను ఏది చేస్తే అది భరించారు. ఎందుకు అనంటే మీరు అక్కడ రి రిలేషన్కి వాల్యూ అనేది ఇచ్చారు. కానీ అదే మీ పర్సన్ అడ్వాంటేజ్గా తీసుకొని టేక్ it గ్రాంటెడ్గా తీసుకొని మీకు ఎంత నమ్మక ద్రోహము, చీటింగ్ అనేది ఎలా ఉంటుందో చేసి చూపెట్టారు. కాబట్టి ఇప్పుడు మీరు మీ పర్సన్ అయితే నమ్మే పొజిషన్లో అయితే లేరు. లేకపోవడం వల్ల ఏంటి సిచ్యువేషన్ అని పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఈ సిచ్యువేషన్లో మార్పు అనేది తీసుకురావాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావాలని కూడా అనుకుంటూ ఉన్నారు. ఏం చేయాలి ఫర్దర్గా? ఓకే నేను మ్యానిపులేటర్ని, ఇవన్నీ ఇప్పుడు నా టోటల్ క్యారెక్టర్ ఏంటి అనేది తనకి తెలుసు, తెలిసిపోయింది. మరి నేను ఇప్పుడు తనని ఎలా తీసుకొచ్చుకోవాలి నా లైఫ్లోకి అని పర్సన్ అయితే ప్లాన్స్ అనేటివి వేస్తూ ఉన్నారు. అది కూడా ఈ ఈ ఉమెన్కి తెలవద్దు. తెలిసిందనుకో మీ గురించి ఆలోచించనివ్వదు, లేదా మీ రిలేషన్ బ్రేక్ చేస్తుంది, నీకు మళ్ళీ ఆ పర్సన్ కావాలంటే మాకంటే నీకు ఆ పర్సన్ ఎక్కువ అయ్యారా అని కూడా ఈమె అయితే నిలదీయడం అనేది జరుగుతుంది. అంటే ఆమె ఒక మదర్ అయి ఉండొచ్చు, లేదా తన సిస్టర్, తనతోటి రిలేషన్ ఉన్న ఒక ఉమెన్. ఇప్పుడు తన రొమాంటిక్ థర్డ్ పార్టీలు కూడా వాళ్ళు ఎలాంటి వారంటే తనతోటి ఇల్లీగల్గా ఉన్నవారు తన నుంచి డబ్బు లాక్కోవడము లేదా ఆస్తులు రాసి ఇవ్వమనడం, ఇలాంటి సిచ్యువేషన్లో అయితే పర్సన్ కండిషన్ అయితే ఉంది. అందువల్ల కూడా తనైతే ఇబ్బందిగా అయితే తన లైఫ్ జర్నీ అనేది ట్రావెల్ చేస్తూ ఉన్నారు ప్రజెంట్. ఏం చేస్తే సిచ్యువేషన్ అనేది బెటర్ అవుతుంది, ఏం చేయాలి అని పదే పదే ఆలోచిస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలన్నా ఏ మొహం పెట్టుకొని రావాలి, నేను చేసిన దానికి ఓకే వస్తా, వచ్చిన తర్వాత నేను చెప్తే మీరు నమ్మే పొజిషన్లో లేరు, అనేలాగా కూడా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీరైతే ఆన్లైన్లోనికి ఎప్పుడు వస్తూ ఉన్నారు, ఎప్పుడు చూ మీ మీ పర్సన్ మిమ్మల్ని అయితే ఒక సోషల్ మీడియాలోనైతే అబ్జర్వ్ చేయడం అనేది జరుగుతుంది. మేబీ మీరు ఏదైనా ఇన్స్టాగ్రామ్లో ఏదైనా పోస్టులు పెట్టినా మిమ్మల్ని ఫాలో చేయడము ఫేక్ ఐడి నుంచి ఇలాంటివన్నీ కూడా మీ పర్సన్ అయితే చేస్తూ ఉన్నారు. మీ పైన మీరు ఏదైనా జాబ్ చేసినట్లయితే మేము మీకు తెలియకుండా మీ పర్సన్ ఫాలో అప్ చేయడం, లేదా మీ గురించి ఇతరులని అడగడము, మీరు ఎలా ఉన్నారని అంటే మీ గురించి అయితే ఎంక్వైరీ చేయడం లాంటివి అయితే చేస్తూ ఉన్నారు. మీ సరౌండింగ్స్ నుంచి కూడా తనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళైతే ఉన్నారండి. అది కూడా మీకు సంబంధించిన దగ్గర వాళ్ళ నుంచే మీరు ఏం చేస్తున్నారు అనేది మీ పర్సన్కి అయితే మీ గురించిన డేటా అప్డేట్ అనేది వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాంటి వ్యక్తులనైతే తనైతే తను తనకు మీ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చేందుకు పెట్టేసుకున్నారు. థర్డ్ పార్టీ తోటి అయితే ఇప్పుడు వారిద్దరి మధ్య బాండింగ్ అయితే అంత బాగా అయితే లేదు. లేకపోవడం వల్ల మీ పర్సన్ అయితే మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీరైతే గతంలో తనకు మీరు లవ్ కేర్ అన్నీ ఇస్తూ ఉంటే తన అదర్స్కి ఇవ్వడము అయితే చేశారు. మీరు తను ఇలా చేస్తున్నారని చాలా కూడా అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ని మీ వాళ్ళని అందరినీ కూడా మీరైతే అడిగించడం అనేది జరిగింది. దీంట్లో కూడా మీ పర్సన్ ఎలా అంటే నాది కాదు తప్పు, మా పర్సన్దే, నాను మంచివారినే అని మీ పర్సన్ అయితే చెప్పుకోవడం, మిమ్మల్ని విక్టమ్గా చేసి చూపెట్టడం, ఇలాంటివి అన్నీ కూడా మీకు చేసి చూపెట్టడం, హార్ట్ బ్రేక్ అనేది చేసి చూపెట్టారు. మామూలుగా చేయలేదండి మీకు హార్ట్ బ్రేక్, బీభత్సమైన హార్ట్ బ్రేక్ అనేది చేశారు. ఎవ్వరు కూడా చెయ్యని విధంగా తనకున్న చెడు వ్యసనాలు, తను ఒకరికి బానిసగా మారిపోయి మిమ్మల్ని బానిసగా చేసుకొని మీ పర్సన్ అయితే చాలా ఇబ్బందులు అయితే పెట్టడం అనేది జరిగింది. నాకు ఇప్పుడు చిరాకేస్తుంది, నాకు కోపం వస్తుంది, నాకు పరాకు వస్తుంది, నాకు ఎవ్వరు నచ్చడం లేదు, నా లైఫ్లో నేను ఒంటరిగానే ఉంటున్నాను, నా వర్క్ నేను చేసుకుంటున్నా, నేను చాలా మంచివారిని, నేను స్వాతి ముత్యాన్ని అని ఇప్పుడు పర్సన్ తన గురించి తాను ఎక్స్ప్లెనేషన్ అనేది ఇతరులకైతే ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను చాలా మంచివారిని, నేను మంచి వ్యక్తిని అని చెప్తూ ఉన్నారు. కానీ తనని ఎవ్వరు నమ్మడం లేదు. ఎందుకంటే తను చేసింది తప్పని చుట్టుపక్కల ఉన్న వాళ్ళకైనా, తన ఫ్యామిలీ మెంబర్స్కైనా, తన సర్కిల్లో వారికైనా ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఎందుకు అనంటే మంచి పర్సన్ అయితే ఇలా ఎందుకు చేస్తావు, చెయ్యవు కదా. ఒకరు ఒకరు తర్వాత ఒకరు, అంటే అది ఎలా అంటే వీళ్ళు పోతే ఇంకొకరు, వీళ్ళు పోతే ఇంకొకరు అనేలాగానే మీ పర్సన్ లైఫ్ అయితే కంటిన్యూషన్ జరుగుకుంటూ వచ్చేసింది. మీరైతే మీ పర్సన్ వల్ల చాలా ఇబ్బందులకైతే గురయ్యారు. తను మిమ్మల్ని పెట్టరాని టార్చర్లు అయితే పెట్టడం అనేది జరిగింది. ఇప్పుడు తను ఒక జంక్షన్లో ఉండి ఏం చేస్తే బాగుంటుంది అని థింకింగ్ చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి ఏం చేస్తే వస్తా నేను ఆలోచిస్తూ ఉన్నారు. కరెక్టేనా వెళ్ళడం, ఏం చేయాలి, ఏం చేస్తే ఈ సిచ్యువేషన్ అనేది బెటర్ అవుతుంది అని అయితే మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. పదే పదే మీరైతే గుర్తుకు రావడం అనేది జరుగుతూ ఉంది. జస్టిస్ కూడా జరగాలి అంటే న్యాయం అనేది కోరుకుంటూ ఉన్నారు. మీకు మళ్ళీ మీతోటి ఉంటేనే తన లైఫ్కి అనేది న్యాయం చేసుకున్న వారైతారు, మీకు కూడా న్యాయం చేసిన పర్సన్ అవుతాను అని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. కానీ ఆ మదరు అనే ఆ క్యారెక్టర్ అయితే యాక్సెప్ట్ చేయడం లేదు. తనకి మీరైతే ఇష్టం లేదండి. అంటే తనకి ఎలా అంటే డబ్బుకు ప్రలోభాలకు పడిపోయే పర్సన్ అన్నమాట. అంటే తను ఎలా ఫీల్ అవుతుందంటే నా దగ్గర చాలా ఉంది, నేనే గొప్ప అనే ఫీల్ అయ్యే టైప్ అన్నమాట ఆమె. ఆమె ఇతరులకు ఏమీ కూడా పెట్టదు, తనది ఇతరుల నుంచి లాక్కోవడము. అంటే మళ్ళీ తను చూడ్డానికి ఎలా ఉంటుందనంటే ఇది మేబీ ఎవరైనా అత్తగారు అయి ఉండొచ్చండి. చూడ్డానికి చాలా ఇన్నోసెంట్ లాగా ప్రవర్తిస్తారు. తనది లోపల వర్షనేమో ఎలా ఉంటుంది, సూర్యకాంతం క్యారెక్టర్ నేచర్, ఏం చేయడానికైనా వెనుకాడదు. బయటికి మాత్రం చాలా మంచి ప్రవర్తన కలిగిన అన్నపూర్ణాదేవి లెక్క షో ఆఫ్ చేసి చూపిస్తుంది. పైనను అన్నపూర్ణ, లోపలనేమో సూర్యకాంతం. చేసేటి మొత్తం మొత్తం మన అది సినిమా ఉంటుంది కదండి, చంద్ర బొమ్మాలి బొమ్మాలి వదిల బొమ్మాలి అనే ఆ సినిమాలో ఉండే మదర్ క్యారెక్టర్ లాగా ఉంటుంది అనమాట తనది. పశుపతి వాళ్ళ అమ్మ క్యారెక్టర్ లాగా ఉంటుంది తనది. అలాంటి నేచర్ అన్నమాట. అంటే కొందరు అలాంటి తల్లులు కూడా ఉంటారు అన్నమాట. డబ్బు కోసం ఏదైనా చేయించే పిల్లల్ని అలా మోటివేషన్ అనేది చేస్తారు. వీళ్ళు కూడా వాళ్ళ సపోర్ట్ చూసుకొని ఏం చేయడానికి కూడా వెనకాడరు. అంటే వాళ్ళకు తప్పు తప్పులాగా కనబడది. వాళ్ళు ఏ రూట్ ఏ రూట్లో అయితే వెళ్తారో వాళ్ళకి అదే రూట్ కరెక్ట్ అని అనిపిస్తుంది. ఎందుకంటే తప్పు అది ఒక తల్లి స్థానంలో తను ఉండి చెప్పాలి. తను చేసే పని మీరు చేశారు కాబట్టి తనకి అక్కడ మీ పైన కోపం అనేది వస్తుంది. వాళ్ళకి కూడా వాళ్ళ అమ్మ చెప్పాల్సింది మీరు చెప్పారు కాబట్టి మీ పైన కోపం వస్తుంది. మీరు ఎందుకు చెడు మీ పర్సన్కి మీరు ఒక మంచి అనేది చెప్తున్నారు కాబట్టి మీరు మీ పర్సన్కి చెడుగా కనిపిస్తారు. తప్పు కదా మల్టీ రిలేషన్స్ మెయింటైన్ చేయడం, ఇతరుల లైఫ్ తోటి ఆడుకోవడము, లేదా వారితోటి అట్లా గేమ్స్ ఆడేవారు మీ లైఫ్లోకి కూడా రావద్దు కదా. వారితోటి ఉంటే వారికి మీకు ఎలాంటి సంబంధం ఉండేది ఉండదు కదా. మీ లైఫ్లో మీరు హ్యాపీగా మీ లైఫ్ అనేది మంచిగా హ్యాపీగా వండుకుంటూ మీరు మీ ఇంకెవరినైనా మ్యారేజ్ చేసుకొని మీ జీవితం అనేది మీరు చక్కగా గడుపుకుంటూ మీరు పిల్ల పాపలతోటి చక్కగా ఉండేవారు కదా. మీ లైఫ్ తోటి ఆడుకోవాల్సిన అవసరం లేదు కదా. వారు ఓకే, ఈ వీళ్ళు కాకపోతే వాళ్ళు అని అంటే మరి వాళ్ళు కూడా అలా చేయ చేయడం అనేది తప్పు కదా, రాంగ్ కదా. అది రాంగ్ అని మీరు అనడం వల్లనే మీ పర్సన్కి మీరైతే చెడుగా కనిపించారండి. మీ నుంచి కూడా మీ పర్సన్ డబ్బు, గోల్డ్ అన్నీ కూడా లాగేసుకున్నట్టుగా ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇప్పుడు తను చుట్టుపక్కల ఉన్న వాళ్ళని వీళ్ళని విక్టమ్ లాగా చేసి చూపిస్తున్నారు. ఈవిడైతే తనది తప్పని ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు అన్నా కానీ ఈవిడ ఇతరులనే తిట్టడము, వాళ్ళని ఆమె నోరు పెద్దదని షో ఆఫ్ చేయడము, అరిచినంత మాత్రాన నిజం అబద్ధం, అబద్ధం నిజం కాదు కదా. ఎవరైనా అరుస్తారు, దాంట్లో గొప్ప ఏముందండి. అలా కాకపోతే తను నిజ తన ఈగో వల్ల నిజం ఇదని అంటే తనకు కోపం వస్తుంది అనమాట, ఈగో హర్ట్ అవుతుంది అనమాట ఆవిడకు నిజం చెప్పేసరికి. అందువల్ల వాళ్ళు మీకైతే ఇలాంటి సిచ్యువేషన్ అయితే క్రియేట్ చేసి చూపెట్టి మిమ్మల్ని అయితే చాలా ఇబ్బందులకైతే గురి చేశారు. థర్డ్ పార్టీని కూడా మీ ఈ పర్సనే మీ పర్సన్కి కలపడం అయితే చేశారండి. అంటే మీ అత్త క్యారెక్టరు ఒక సిస్టర్ క్యారెక్టర్కి తెలిసిన పర్సన్స్ అంటే వారికి వారి సరౌండింగ్లో ఉన్న పర్సన్స్నే మీ పర్సన్ తోటి వా ఒక ప్యాచప్ లాంటిది చేపించి వాళ్ళని కలపడం అనేది చేశారు. అంటే ఒక బ్రోకరిజం అనేది చేశారండి వాళ్ళు. అలా చేసి మీ జీవితాన్ని అయితే నాశనం అనేది చేశారు. అలా ఎవ్వరు కూడా చేయరు, కానీ వీళ్ళు చేశారు. ఇప్పుడు ఇదంతా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి తెలిసేసి వీళ్ళది తప్పు అని అనుకోవడం, వీళ్ళ గురించి గుసగుసలు పెట్టుకోవడం ఇదంతా వీళ్ళకి తెలుస్తూ ఉన్నది. అయినా ఈవిడైతే ఫీల్ కావడం లేదు. మీ పర్సనే కొంచెం ఇది తప్పు కదా, నా పర్సనల్ లైఫ్లో వండుకుంటూ నేను థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళడం అనేది జరిగింది. ఇప్పుడు నాకు నన్ను ఎవరు పట్టించుకోవడం లేదు, నా మాటకి వాల్యూ లేదు, నేను చేసిన వర్క్కు వాల్యూ లేదు, ఎందుకు ఇదంతా అవసరమా అనేలాగా మీ పర్సనే మీ గురించి థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీ గురించి టోటల్గా మీ పర్సన్ కూడా ఆలోచించొద్దు అనేలాగా ఈవిడైతే చేస్తూ ఉన్నారండి. మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు, కానీ తనకైతే ధైర్యం అనేది సరిపోవడం లేదు. జంక్షన్లో ఉండి థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీ లవ్ కేర్ ఎమోషన్ని తనైతే పదే పదే గుర్తుకైతే చేసుకుంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఇది ఎక్కువగా ఎవరికి రెజినేట్ అవుతుందంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్కి, Six months seven months long డిస్టెన్స్లో ఉన్న లవర్స్కి ఈ రీడింగ్ ఎక్కువగా రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. రాశుల పరంగా చూసుకున్నట్లయితే ఇది ఎక్కువగా మేషరాశి, సింహరాశి, ధనస్సు రాశి, వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి, మిథున, తుల, కుంభరాశి వారికి, మీన, వృశ్చిక, కర్కాటక రాశి వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. లెటర్ వైజ్గా కూడా వేసేస్తాను, ఎక్కువగా ఏ లెటర్స్ వస్తాయో చూద్దామండి. U letter, H letter, D letter, T letter, E letter, Q letter, I letter, B letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. పర్సన్ అయితే తన అయితే తన మైండ్ సెట్ పరంగా హీల్ కావడం అనేది అయితే జరిగిందండి. తప్పు అని తనది తాను అనుకుంటూ ఉన్నారు, కానీ ఆవిడకైతే భయపడుతూ ఉన్నారు. అందువల్ల తనైతే మీ లైఫ్లోకి అయితే రాలేకపోతూ ఉన్నారు. కొంచెం ఇబ్బందిగా, కోపంగా, చిరాకుగా, పరాకుగా ఫీల్ కావడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ ఉంటేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఒరాకిల్ కార్డ్స్లో కూడా తీద్దామండి. ఒక కార్డ్ అయితే తీస్తాను. ఏమంటూ ఉన్నారు? What you create matters అంటున్నారు. అంటే మళ్ళీ ఏ మ్యాటర్ అనేది క్రియేట్ చేస్తూ ఉన్నారు మీరు అంటే మీ గురించి మీ పర్సన్కి ఏం తెలియకుండా ఉండడం, మీ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది తనకి ఏం తెలియకుండా ఉంటున్నది కాబట్టి మళ్ళీ ఏం క్రియేట్ చేస్తూ ఉన్నారని వారి యొక్క ఉద్దేశం అండి. మీరు ఇప్పుడు ప్రజెంట్ అయితే మీ లైఫ్లో మీరు వండుకుంటూ మీ పర్సన్ని పట్టించుకోకుండా మీ లైఫ్ని అయితే మీరైతే లీడ్ చేస్తూ ఒంటరిగా, అంటే ఇప్పుడు మీ పర్సన్కి ఎలా ఉందంటే మీ లైఫ్లోకి ఇంకెవరైనా థర్డ్ పర్సన్ వచ్చారా అని కూడా మీ పర్సన్ మీ గురించి కూడా థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. తనకి అది చాలా ఇబ్బందిగా, బాధగా, భారంగా అనిపిస్తూ ఉంది. తనను తను మీ నుంచి ఇప్పుడు మీతోటి ప్యాచప్ కావడానికి పెద్దగా రీజన్స్ అంటూ ఏం లేవు. థర్డ్ పార్టీ వారు తోటి ఈవిడ గారు ప్రామిస్ అనేటి ఏదైనా చేసేసి ఇద్దరి మధ్యలో డబ్బు డీలింగ్స్ అంటే ఏదైనా ఇంట్రెస్ట్కి ఇవ్వడము, ఇలాంటి కొన్ని కొందరు ఇలా నీచమైన పనులకు పాల్పడతారు కదా, అలాంటి కార్యకలాపాలు ఈవిడ గారు చేసేసింది. దానికి మీ పర్సన్ని ఎరగా వేసేసి వాడేసుకున్నదనమాట.
అలా చేసేసేసరికి మీకు ఇలాంటి long distance no contact situation అయితే వచ్చింది. కానీ మీ పర్సన్ అయితే మీ గురించి ఇలా ఆలోచించడం ఆలోచనలు అయితే చేస్తూ ఉన్నారు. తనకి మీరైతే గుర్తుకు రావడం అనేది జరుగుతుంది. మీరు గుర్తుకు రాకుండా ఉండాలని ఇప్పుడు చూస్తూ ఉంది. కానీ మీ పర్సన్కి మీరైతే తను ఏ వర్క్ చేసినా, మీలాగా ఎవరు అనిపించినా, మీ డ్రెస్సింగ్ స్టైల్ ఏదైనా చూసినా తనకైతే గుర్తుకు రావడం అనేది జరుగుతుంది. మీ గురించి తను ఎవరైనా ఇతరులు ఎవరైనా మాట్లాడినా ఈవిడ గారు తిడుతూ ఉన్నారు వాళ్ళందరినీ. అది కూడా మీ పర్సన్కి ఎలా అనిపిస్తుందంటే ఈవిడ పైన కోపం వస్తుంది. కానీ ఆ కోపం వస్తుంది అని కూడా తనకి చెప్పరు, కంట్రోల్ చేసుకుంటారు. అంటే మీ పైన ఎక్స్ప్రెస్ చేసిన విధంగా చెయ్యరు. మిమ్మల్ని మీ పర్సన్ తన పర్సన్ లాగా ఫీల్ అయ్యారు. కానీ ఈవిడకి భయపడి మిమ్మల్ని మీరెవరో తెలియదు అనేలాగా ప్రవర్తించుకుంటూ చూపెట్టుకుంటూ షో అప్ చేసుకుంటూ వస్తున్నారు. మీరు మీ పర్సన్కి లోపల ఇష్టము, కానీ బయటికి మాత్రం నాకు ఇష్టం లేదు అని అయితే మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రా వచ్చే ఆలోచనలు అయితే ఉన్నవి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. థర్డ్ పార్టీ వారితోటి కూడా అంత రిలేషన్ అయితే అంత హ్యాపీగా అయితే ఏం లేదు. ఇద్దరు వారికి కూడా కొంచెం గొడవలు రావడం ఇలాంటివి అయితే జరుగుతూ ఉన్నాయండి. ఇలాంటి ఎనర్జీస్ కూడా వచ్చాయి. థర్డ్ పార్టీ కూడా రిమూవ్ అనేది కాబోతూ ఉన్నారు. అంటే వారు ఎలా అంటే మీ పర్సన్ వారిని పెద్దగా పట్టించుకోవడం లేదన్నమాట, ఇంట్రెస్ట్ లేనట్టుగా ఉంటూ ఉన్నారు. వారు కూడా లాభం ఉంటేనే రాణిస్తారు కాబట్టి మీ పర్సన్ని అవాయిడ్ చేసినట్టుగా వారు కూడా ఉంటూ ఉన్నారు. అంటే వారి లైఫ్ అనేది వాళ్ళు జీవించుకుంటూ మీ పర్సన్ లైఫ్ మీ పర్సన్ ఎవరి లైఫ్లో వాళ్ళైతే ఉంటూ ఉన్నారు. అలా కూడా పర్సన్కి కోపము చిరాకు అనేటివి కూడా కలుగుతూ ఉన్నాయి. తన ఇత అంటే తను ఎలా ఉండేవారంటే నేను ఈ వర్క్ చేస్తున్నా ఆ వర్క్ చేస్తున్నా అని థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళేసి మీ పైన ఒక సినిమా తీసి చూపెట్టి అక్కడ తన పబ్బం అనేది గడుపుకుంటూ చాలా ఎంజాయ్ చేసేవారు. ఇప్పుడు తన కాకమ్మ స్టోరీస్ ఎవరు వినడానికి రెడీలా లేరు. తను ఏం చేస్తున్నాడు అనేది అందరికీ తెలుసు కాబట్టి తనకు ఫైనాన్షియల్గా ప్రాఫిట్ అనేది లేకుండా పోయింది. ఎగ్జైట్మెంట్, టైంపాసు, తనకు కావాల్సిన విందులు వినోదాలు కూడా అక్కడ నుంచి పెద్దగా ఏం రావడం లేదు. కొంచెం ఒంటరిగా జీవితం కూడా గడపాల్సి వస్తుంది. ఇదంతా కూడా మీ పర్సన్కి అయితే నచ్చడం లేదు. ఇలాంటి సిచ్యువేషన్లో అయితే పర్సన్ లైఫ్ అయితే ఉందండి. ఇది ఒక general collective reading. Thirty to forty percentage మీద ఉంటేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేదంటే ఒక ఎంటర్టైన్మెంట్ టైంపాస్ రీడింగ్ లాగా తీసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you all of you. Bye, see you అండి.